చెందిన నాయకుడు చల్లా నారాయణ రెడ్డి వ్యాఖ్యలు ఏ విధంగా చేసిండంటే యూట్యూబ్ ఛానల్ ముందు పెట్టుకొని పనికిరాని మాటలు మాట్లాడడం జరిగింది. ఆ విధమైన వ్యాఖ్యలను ఖండించడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది ఈరోజు. అట్లాగే మా నియోజకవర్గ ముద్దుబిడ్డ, అభివృద్ధి ప్రదాత, నిత్యం ప్రజల గురించి ఆలోచించే మా నాయకుని మీద నిరాపరాధమైన ఆరోపణలు చేయడం ఆయన విజ్ఞతకు వదిలేస్తూ, ముఖ్యంగా దుద్దిల్ల వంశం ప్రజలకు చేదోడు వాదోడుగా ప్రతినిత్యం ప్రజాసేవ చేస్తూ ఉండడంలో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి ప్రజలకు అందుబాటులో ఉండు ప్రజా కార్యక్రమంలో నిత్యం ఉంటూ ఆ కుటుంబం ఒక ప్రాణాన్ని కోల్పోయింది. ఇది చల్లనారాయణ రెడ్డికి తెలియదా ఈ విషయం? ప్రజా కార్యక్రమంలో నిమగ్నమైనప్పుడు వాళ్ళు ప్రాణాలు అర్పించడం చల్లనారాయణ రెడ్డికి తెలియదా? అంత అవివేకానికి గురై మద్యం సేవించి నిన్న మాట్లాడడం జరిగింది. అయ్యా, నువ్వు మద్యం సేవించినవా లేదా అన్నది నీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇంకొక విషయం, నువ్వు ఆ రోజు శ్రీనుబాబు గారు ఈ విధంగా అన్నారు, మా నాయకులు ఈ విధంగా అన్నారు, మరి ఇన్ని రోజులు నువ్వేం చేసినావయ్యా? మరి ఆ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ రోజు ఎందుకు చెప్పలేదు? ఆ రోజు నిన్ను కొట్టిర్రా, నిన్ను తిట్టిర్రా అన్న విషయం ఎందుకు చెప్పలేదు ఆ రోజు? ఇవాళ పుట్టమధు నువ్వు ఒక విధమైన రాజకీయ కంపుకు తెరలేపి ఒక విధమైన ఆలోచన, వేరే ఆలోచన కొద్దీ మీరు మనసులో వేరే పెట్టుకొని నువ్వు ఆ విధంగా దుష్ప్రచారం చేయి, నేను ఈ విధంగా దుష్ప్రచారం చేస్తా, ఇద్దరం కలిసి ఏదో చేద్దామనుకుంటున్నారు బిడ్డ, మీ ఆటలు సాగవు, మేమందరం ఉన్నాం. ఆ కుటుంబానికి మంత్రి నియోజకవర్గ ప్రతి కార్యకర్త ప్రజల అండదండలు ఉన్నన్ని రోజులు మరియు దేవుని ఆశీస్సులు ఉన్నన్ని రోజులు మీలాంటి వాళ్ళు ఆ కంపులో కొట్టుకోపోతారు. మరి అటు ఆ ఆరోపణలు ఆ రోజు ఎందుకు నువ్వు చెప్పలేదు, ఈ రోజు ఎందుకు చెప్తా ఉన్నావు? నీకు రాజకీయ భిక్ష పెట్టింది దుద్దిల్ల వంశం కాదా? నిన్ను రాజకీయంగా ఇంత ఈ స్థాయికి తీసుకొచ్చింది దుద్దిల్ల వంశం కాదా? నీకు ఎకరం భూమి లేదు, ఇప్పుడు 2000 ఎకరాల భూమి సంపాదించినావు. ఏ విధంగా సంపాదించినావు? నువ్వు కష్టపడి చెమటొచ్చి సంపాదించినావా? అందరినీ ముంచి ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ మారి నువ్వు లబ్ధి పొందినావు. ఇవన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. రాజకీయ ఉనికి కోల్పోయినావు నువ్వు. నీకు మొన్న నువ్వు పోటీ చేసినావు, ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఎమ్మెల్యే స్థాయి పోటీ చేసినావు, సిగ్గుందా నీకు? ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఒక ఇండిపెండెంట్గా వచ్చే ఓట్లు రాలేదు.
బిడ్డ ఖబర్దార్, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసినావు. నీ హింసా ప్రేరేపణ మాకు అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం ఇంకోసారి ఊరుకునే లేదు. మంతిని ప్రాంతంలో కనబడితే మాత్రం నేను తరిమి కొట్టే రోజు అతి త్వరలోనే ఉంటుందని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. నీ మీద ఇటువంటి ఆరోపణలు చేయడం వలన నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారు. అది చట్టం కంపల్సరీ నిన్ను అరెస్ట్ చేస్తుందా మరి ఏం చేస్తుందా అన్నది చట్టం పని చట్టం చేస్తుంది. ఇంకొకసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. నువ్వు మంతిని పెట్రోల్ బంక్ కాడ కనబడ్డా ఎక్కడ కనబడ్డా గల్లబట్టి అడిగే రోజు దగ్గరనే ఉన్నది. నారాయణ రెడ్డి గారు, నువ్వు జాగ్రత్తగా ఉండండి. మరియు అట్లాగే మిత్రులు, బీఆర్ఎస్ మిత్రులు ఇందాక ప్రెస్ మీట్ పెట్టిరు, దాని గురించి మా సోదరులు మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు పుట్టమధు మీద జరిగిన అన్యాయం, ఇట్లా దాడి చేసింది, ఇటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు నారాయణ రెడ్డి ఆ రోజు ఎందుకు పెట్టలేదు, మరి ఈ రోజు ఎందుకు పెట్టిరని మీరు అడగండి ఆయనను. మరి మీరిద్దరు కలిసి నాటకం ఆడే రాజకీయ చర్య కాదా ఇది? ఇటువంటి చర్యలు మేము గమనిస్తూ ఉన్నాం. మీరు చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉన్నాం. మీరు అభివృద్ధి దాంట్లో తోడ్పడి రాండి, లేకపోతే మీరు రాజకీయం చేస్తే రాబోయే రోజుల్లో మీరు రాజకీయం కుంటుపడుతుంది. ముందు పోయే ఓట్లు అడిగడానికి కూడా మీరు తగదని చెప్పేసి ఈ పత్రికా విలేకరులుగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన మా మండల పార్టీ నాయకులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, నిన్న ఒక ప్రెస్ మీటా మరి అదేందో యూట్యూబ్లో పెట్టుకున్నాడు చల్లా నారాయణ రెడ్డి. శ్రీధర్ బాబు గారు, సీన్ బాబు గారు నాకు గతంలో వాళ్ళ దగ్గర పనిచేసినప్పుడు పుట్టమధుని ఏమైనా చేయాలని చెప్పి నాకు చెప్పడం జరిగిందని చెప్పిండు. నిజంగా ఆయన ఎంత తెలివి లేని దద్దమ్మ అంటే, వాడికి తలకాయ విన్నోడు మెదడు తక్కువడు 10 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ కింద పార్టీలకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు చెప్పాలి, పుట్టమధు దగ్గరనే ఉంటివి కదా, మీదే అధికారం కదా, నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, మరి శ్రీధర్ బాబు ఇట్లా అన్నాడు, సీన్ బాబు అన్నాడు, అప్పుడే కాంప్లైంట్ అయిపో కదా. అంటే 10 ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడు శ్రీధర్ బాబుకు రాష్ట్రంలో నెంబర్ 2 ఉన్నాడు, మంచి పేరు వస్తుంది, ఎట్లా చేయాలి, నేను ఎమ్మెల్యే కావాలని ఆలోచన. నువ్వు ఎమ్మెల్యే కాదుగా, నువ్వు కాటారంలో మళ్ళీ ఏది కూడా గెలవు. నువ్వు ఎన్ని వేసినా నీకు మొన్న ఎన్ని వచ్చినాయి ఓట్లు, నీకు డిపాజిటే రాలేదు, నీకు ఒకటే పట్టుకున్నది ఎమ్మెల్యే కావాలని. నువ్వు ఎన్ని ఏళ్ళకి చేసినా ఎమ్మెల్యే అయితే కావు. ఇక మా నాయకులు అంటావా, అసలు వాళ్ళకి ఆలోచన ఎప్పుడైనా నచ్చిందా? శ్రీధర్ బాబు గారు ఇప్పటికి చెప్తున్నాం, సంవత్సరం అవుతుంది మేము గవర్నమెంట్ వచ్చి మళ్ళా ఒక్కళ్ళన్నా కనీసం ఎవరన్నా అంటే ఎవరిని జోలి పోవద్దు, వాళ్ళ పని వాళ్ళే, మన ఎవరి పాపం అడిగి అంటాడు. అటువంటి మంచి ఇద్దరు అన్నదమ్ములు శ్రీధర్ బాబు సీన్ బాబు గురించి నువ్వు మాట్లాడుకుంటే ఏంటంటే నీ పేరే మర్చిపోయాను మంత్రి నియోజకవర్గంలో, నీ కాటారం మండలిని మర్చిపోయాను. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తాన్ని దీన్ని ఏదో హైలైట్ చేద్దామని నువ్వు చేసుకుంటూ ఇవాళ మా ఇద్దరు నాయకులపై శ్రీధర్ బాబు గారిపై సీన్ బాబు గారిపై మాట్లాడినావు. నిన్ను పిచ్చోడు లెక్క అనుకుంటారు ఆ కాటారం మండలిని.
నీకు కనీసం ఇంగిత జ్ఞానం ఉంటే నువ్వేం చేయాలి? గవర్నమెంట్ ఉన్నావు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నావు, అదే పుట్టమధు గురించి పుట్టమధు దగ్గరనే ఉన్నావు. మరి మధు నిన్ను గిట్లా అన్నారు, నేను గిట్లా చేసినా అని చెప్పినావు, అప్పుడు చెప్పుకుంటే అయిపో కదా. నీ గవర్నమెంట్లో ఎంక్వైరీ పెట్టుకుంటే అయిపో కదా. ఏం మాట్లాడుతున్నా నాకు అర్థమైతే లేదు. అదే నీ మీద కోపం అంటే మొన్న రీసెంట్లీ ఒక 2 సంవత్సరాల కింద ధన్వాళ్ళ గుడి ఓపెన్ అయినప్పుడు ఎందుకు వచ్చినావు మా నాయకుని దగ్గరికి? మరి మంచోళ్ళే కాదు కదా శ్రీధర్ బాబు, సీన్ బాబు, ఎందుకు వచ్చి దండం పెట్టుకున్నావు అమ్మ కొన్ని మా నాయకునికి? ఇంకా నువ్వు మాట్లాడుతా మన సిగ్గు అనిపించలేదు మాకు. నీకు సిగ్గుంటే ఒకటి నేను అంటున్నాం, మేము అనేది ఏంటంటే ఇప్పటికైనా చెప్తున్నాం, నువ్వు మా నాయకుడు ఇద్దరిపై బేషరతుగా వాళ్ళపై ఆరోపించిన మాటలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము మంథని మండల ప్రజల తరఫున, మంథని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు ఏం చేసినా ఈ మంత్రిలో నువ్వు ఏది గెలవని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనా ఉంటే గిట్ట అప్పుడే నువ్వు ఎంక్వైరీ చేసుకుంటేవి, గవర్నమెంట్లు ఉన్నావు, నీ పని నువ్వు అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఏం చేస్తే ఏముంటుంది? ఇప్పుడు ఏముంటుంది? ఇక వాళ్ళ దగ్గర వీళ్ళు దొరుకుతారు. అంటే మన ఇద్దరం కొట్లాడదాం, మనం చూద్దాం, మనకి ఇద్దరికి ఇక్కడ ఏం లేదనే ఆలోచనతో నువ్వు చేసుకుంటున్నావు. కానీ నీకు ఆ బీజేపీలా నీకు సునీల్ రెడ్డి ఉన్నాడు, ఇంకోళ్ళు ఎవరున్నారు, నీకు టికెట్ వస్తుందా టికెట్ రాదా, మంత్రి ప్రజలు తెలుస్తుంది. ఇంకా 4 ఏళ్ళ ఎలక్షన్, కానీ నువ్వు 4 ఏళ్ళ కోసం ఎమ్మెల్యే కోసం ఎలా ఆలోచిస్తలేవు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి, నేను ఎట్లా గెలవాలి ఎట్లా పబ్బం కనుక్కొని ఇద్దరు మా శ్రీధర్ బాబు గారిపై సీన్ బాబు గారిపై ఆవాకులు చేవాకులు వేలి ఏదో లబ్ధి పొందాను. కానీ మంత్రి నియోజకవర్గ పిచ్చోళ్ళు కాదు, 5 సార్లు గెలిపించిండు, 6వ గెలివేందుకు రెడీ. ఈ మంత్రి నియోజకవర్గం ఉన్నంతసేపు కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు తప్ప ఎవ్వరు గెలవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మేము మంత్రిని నియోజకవర్గ ప్రజలందరం కూడా నీకు తగిన విధంగా బుద్ధి చెప్తానని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.